రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ముప్పై తొమ్మిదవ సంకీర్తన ఎనిమిదవ చరణము. నా అతిక్రమముల నుండి నన్ను విడిపింపుము, నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. హల్లెలూయా. మరి ఇక్కడ మరి దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కనుక మనం చూస్తే, మరి మనము అనేక విధములు ఏంటంటే పాపములు చేసి ఉంటాం కదండి. మరి దావీదు గారు కూడా పాపము చేసినప్పుడు దేవునితో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, నా అతిక్రమములన్నిటి నుంచి నన్ను విమోచించు అని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. మరి నిజమే, మనము కూడా ఎన్నో పాపములు చేసి దేవునికి దూరమై జీవిస్తున్నటువంటి వారము. అయితే దేవుడు తన యొక్క కృప చొప్పున మనల్ని ఆయన కనికరించి చేరదీస్తారు. మనము కూడా మన పాపములను ఒప్పుకునేటువంటి వారము ఉండాలి. మన పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మనం ఏం చేయాలి అంటే మనము విమోచింపబడాలి అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. దేవా, నన్ను విమోచించు, ఈ పాపముల నుంచి నన్ను విడిపించు, మరలా వీటి జోలికి నేను వెళ్లకుండా ఉండినట్లు నన్ను నీ దరి చేర్చుకో అని చెప్పి ప్రార్థన మనం చేసేటువంటి వారము ఉండాలి. దేవుడు మనకిచ్చేటువంటి క్షమాపణ ఎంత అవసరమో క్షమాపణతో పాటు విమోచన కూడా అంతే అవసరం. దేవుడు క్షమించిన తర్వాత కూడా మరి మరలా ఆ యొక్క పాపం యొద్దకి మనం వెళ్తే అది బాగా ఘోరం. కనుక మనము దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవా నన్ను క్షమించు అని ప్రార్థనతో పాటుగా నన్ను విమోచించు ప్రభువా, మరలా దాని యొద్దకు వెళ్లకుండా నాకు నీ కృపను దయచే ప్రభువా అని చెప్పి మనం ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. మన అతిక్రమములను మనం ఒప్పుకుని విడిచిపెడితే మనం ధన్యులుగా పిలువబడతాం. మన అతిక్రమములను మనం ఒప్పుకోకుండా గనక దాచిపెడితే మనం ఈనాటికి వర్ధిల్లమని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టి దేవుడిచ్చేటువంటి క్షమాపణ పొందుకుంటూ ఆయన యొక్క విమోచన విడుదల మనం పొందుకుని పాపం నుంచి విడిపింపబడేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనము మనము గనక పాపంలోనే ఉంటే, మనము గనక అదే అజ్ఞానంలో గనక జీవిస్తే అనేకులు ఎదుట మనము మరి హాస్యాస్పదమవుతాం. మరి దేవుడు మరి మనల్ని అనేకులు ఎదుట ఏం చేస్తాడంటే నిందల పాలు మనల్ని చేస్తాడు. అంటే దేవుడు చేయడు, కానీ మన పాపం మనల్ని అనేకులు ఎదుట మరి నింద నింద చేసిన నిందలు మన పైన మోపుతూ ఉంటుంది. మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే మరి మనం పాపం చేసామనేటువంటి విషయం అనేకులకు తెలిసేలా చేసి మనల్ని అనేకులు ఎదుట దోషులుగా నిలబెడుతూ ఉంటుంది. మరి మనము అనేకులు ఎదుట దోషులుగా మనం నిలబడకుండా ఉండాలి అని అంటే, మనము అనేకులు ఎదుట మనము తప్పు చేసినటువంటి వారముగా ఉండకూడదు అని అంటే మనము పాపము చేయకూడదు. ఒకవేళ మనం తెలుసునో తెలియకునో పాపము చేస్తే దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని ఎదుట కనికరము కృపను పొందుకుని విమోచింపబడి మరలా మనం వెనుకటి స్థితికి వెళ్ళకూడదు. అప్పుడు మనము మరి అనేకులు ఎదుట మనము నీచులుగా ఎంచబడం, మనం అనేకులు ఎదుట మరి మనము మరి హాస్యాస్పదము అవ్వం. కాబట్టి మనము మన యొక్క జీవితాలు జీవిస్తున్నప్పుడు మన యొక్క జీవితాలు చాలా కొద్దివి అనేటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ చేయవలసినటువంటి మేలును మనము చేస్తూ మరి చేయకూడనటువంటి కీడు మనం చేయకుండా, మనము పాపము చేయకుండా మన బ్రతుకులను మరి ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటూ దేవుని యొక్క వాగ్దానాలతో నింపుకుని దేవుని పైన ఆధారపడి జీవించుదాం. మన పాపములను దేవుని ఎదుట ఒప్పుకుని మనం వాటిని విడిచిపెట్టి సంతోషకరమైనటువంటి జీవితము, దేవునికి ఇష్టమైనటువంటి జీవితం, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి మరి పరిశుద్ధంగా జీవించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా మీకు వందనాలు. నిజమే ప్రభా, అయా మంచి ప్రవర్తన కలిగి అయా మేము చేసిన పాపంలో ఒప్పుకొని అయా నా తండ్రి, అయా నా తండ్రి మీ యొక్క రక్తం చేత నాయన మమ్మల్ని విమోచించమని అడిగి అయా తండ్రి పశ్చాత్తాపం చెందేటువంటి వారు మేము ఉండుటకు సహాయం దయచేయండి. అయితే మా పాపములు ఇంకనూ అలాగే మేము ఉంచుకుని కొనసాగితే ప్రభా అయా నిందల పాలవుతాం ప్రభా, అయా అపహాస్య పాలవుతాం గనుక అటువంటి స్థితి మాకు రాకుండా ఉండునట్లు ప్రభా మేము నాయన మార్పు చెందుటకుని సహాయం దయచేయమని, మంచి ప్రవర్తన కలిగి మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి బిడ్డలుగా ఉండుటకుని సహాయం దయచేయమని, మా యొక్క బ్రతుకులు కొద్ది రోజులే కనుక ప్రభా మా ఆయుష్ నాయన అల్పమైనదని జ్ఞాపకం చేసుకుని అయా త్వరగా సిద్ధపాటు కలిగి ఉండుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.